Hi friends, welcome to my channel ismart advita vlogs అండి. ఈరోజు వచ్చిన ఆర్డర్ అన్నమాట అండి ఇది. ఇదైతే మొన్నే షూట్ చేసిన వీడియో అన్నమాట. డ్రై ఫ్రూట్స్, డేట్స్, పిస్తా, వాల్నట్, అంటే డ్రై ఫ్రూట్స్లోనే వాల్నట్, పిస్తా, అంజీరా, తర్వాత డేట్స్, బాదం పప్పు, పిస్తా, ఇంక అన్నీ వచ్చినాయండి. మొత్తం ముప్పై కేజీలు పెట్టారు ఆయన ఆర్డరు. మాకు రెండు మూడు నెలలకు ఒకసారి పెడుతూ ఉంటారండి ఆయన. ఆ వీడియో అన్నమాట ఇది. ఇది మొత్తం పూర్తిగా తీయలేదు నేను, కొంచెం తీసాను. అలాగే అందరూ కూడా ఆర్డర్ పెట్టుకోండి. చాలామంది మీకు లైవ్లోకి వస్తున్నారు కదా, కామెంట్స్ చేస్తున్నారు, మాకు వచ్చిందండి పప్పు వచ్చిందండి, మేడం గారి దగ్గర నుంచి తెప్పించుకున్నామండి అందరూ చెప్తున్నారు కదండి. అంటే డౌట్ ఉండిద్ది ఎవరికైనా సరే, మనం అమౌంట్ వేసేస్తే వస్తుందా రాదా అనేసి. కానీ కంపల్సరీ అయితే పంపిస్తామండి మేమైతే మాత్రం. ఐదు సంవత్సరాల నుంచి అయితే ఆన్లైన్లో బిజినెస్ చేస్తున్నాం మేము. అంటే బల్క్గా కూడా ఇస్తామండి, ఎక్కువ అంటే సెకండ్ క్వాలిటీ ఎక్కువ కూడా ఇస్తాము. ఇది ఇంకో పార్సల్ అండి. ఆ పార్సల్ మొత్తం వీడియో తీయలేదు నేను. ఇది ఇంకో పార్సల్. మీకు మూడేసి కేజీలు రెండేసి కేజీలు కూడా బస్కి ఇచ్చేస్తున్నామండి. రావట్లేదు కొరియర్ బేగా రావట్లేదు అనేసి అంటున్నారన్నమాట. అందువల్ల మేము ఏం చేస్తున్నామంటే బస్కే ఎక్కువ ఇచ్చేస్తున్నాం అన్నమాట. చిన్న చిన్న బాక్సులు తీసుకొచ్చి రెండేసి కేజీలైనా మూడేసి కేజీలైనా ఇచ్చేస్తున్నామండి. అలా అందరూ ఆర్డర్ చేసుకోండి. రోజు లైవ్లోకి రండి. రోజు లైవ్లోకి వచ్చి బాదం పప్పు ఉంటుందండి, పిస్తా ఉంటుంది, వాల్నట్ ఉంటుందండి. సెకండ్ క్వాలిటీ అండి, మెయిన్ మెయిన్ సెకండ్ క్వాలిటీ ఉంటుంది అనమాట మన దగ్గర. సెకండ్ క్వాలిటీ ఐదు వందల అరవై రూపాయలు అనమాట. ఇకనండి ఇది సెకండ్ క్వాలిటీ బద్ద, సెకండ్ క్వాలిటీ బద్దండి ఇది. ఒకరికి ఇరవై కేజీలు చేశాను అనమాట. అలాగే ఇవన్నీ కూడా చిల్లరగా వచ్చినాయి అన్నమాట. ఇదైతే సెకండ్ క్వాలిటీ గుళ్ళు బద్ద, అంటే ఫస్ట్ క్వాలిటీలు కూడా ఉంటాయండి మధ్య మధ్యలోని, సెకండ్ క్వాలిటీలు కూడా ఉంటాయి. ఇది గుమ్మడి గింజలు కిలో వచ్చేసి నాలుగు వందల ఇరవై రూపాయలు, నాలుగు వందల ఇరవై రూపాయలు అండి కిలో వచ్చేసి. అలాగే పార్సల్, ఇది సెకండ్ క్వాలిటీ బద్ద, సెకండ్ క్వాలిటీ ముక్క కానీ బద్ద కానీ అయ్యి ఉండొచ్చు, ముక్క అనుకుంటున్నాను నేను, ముక్క అండి. కిలో వచ్చేసి నాలుగు వందల ఐదు వందల నలభై రూపాయలండి. అలాగే ఈ వీడియో నచ్చుతుందని నేను అనుకుంటున్నానండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. ఇంకా ఇవన్నీ జంబో గుళ్ళు అండి, జంబో గుళ్ళు ఇవి. Bye friends.